ఈశ్వరుడికి కావలసింది భక్తి. ఆ భక్తి ఉన్నదా ఆయన నీకు ఏదైనా ఇవ్వగలడు, ఎంతైనా ఇవ్వగలడు. అటువంటి స్వాతంత్ర్యం ఉన్నవాడు కాబట్టే ఆయనకి కవచి అని పేరు. అందుకే మీరు చూడండి, లోకంలో ఎవ్వరికైనా సరే కళ్ళంబట నీళ్ళొచ్చాయి అంటే ఒక్కటే గుర్తు, సంతోషి సంతోషంతో పొంగొచ్చి కళ్ళంబట నీళ్ళొచ్చాయన్నా ఒకటే గుర్తు. మీరు గత జన్మలలో చేసుకున్న పాపపుణ్యముల యొక్క ఫలితాన్ని ఈశ్వరుడి యొక్క శాసనం మేరకి తొమ్మిది గ్రహములు ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ఆ గ్రహముల యొక్క ఫలితం చేతనే ఏడవడం నవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ తొమ్మిది గ్రహాలు పరమశివుడికి కవచం. అందుకే శ్రీకాళహస్తి క్షేత్రంలో ఆయన నవగ్రహ కవచాన్ని కట్టుకుని ఉంటాడు. గ్రహాలే ఆయన కవచమైతే కాళహస్తీశ్వరుణ్ణి పరమేశ్వరుణ్ణి నమ్ముకున్న వాడిని గ్రహాలు మాత్రం ఏం చేస్తాయండి? ఆయన జోలికి వెళ్ళలేవు. నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం. పరమేశ్వరుణ్ణి నమ్ముకున్న వాడికి ఆపద రావలసి ఉన్నా పరమేశ్వరుడు ఆపద తీసి శుభాన్ని ఇవ్వగలడు. నాతో ఒకనొకప్పుడు ఒక జ్యోతిష విద్వాంసుడు మాట్లాడుతూ అన్నాడు, నాకు ఒక జాతకం అర్థం కాలేదండి. ఆ జాతకం ప్రకారం చూస్తే ఆయన చాలా బాధలో ఉండాలి, ఆయన పరమ సంతోషంతో ఉన్నాడు. పట్టి పట్టి లెక్కలు కట్టాను, ఆయన చాలా బాధలో ఉండాలి, నాకు అర్థం కాలేదు. నేను ఆయన గురించి విచారణ చేశాను, ఆయన చాలా భక్తితో ఉండే మనిషి అని తేలింది. కాబట్టి నాకు అప్పుడు అర్థమైంది, గ్రహములు కూడా పరమభక్తి కలిగిన వాళ్ళని తాకలేవు, బాధ పెట్టలేవు, శివశాసనము అడ్డొచ్చేస్తుంది. ఓ పాము కరవవలసిన వాడిని చీమ కరిచి విడిచిపెడుతుంది. తాను హాస్పిటల్లో పడుకోవలసిన వాడు ఎవరినో హాస్పిటల్లో ఉంటే చూడడానికి వెళ్ళి బయటకు వచ్చేస్తాడు. అలా ఈశ్వరుడు రక్షించేస్తాడండి. ఆయన శక్తి అది. కవచి కాదని మీరు అనలేరు.